చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఇంకా నేను అంతగానం చేస్తే నేను జస్ట్ వచ్చి బ్రతిమలాడితే ఒప్పుకుంటానా?
సీతతో ఈజీ కాదు, ఈజీ కాదు, కాని కాదు.
నన్ను సారీ చెప్తే ఏమైతుంది బాబు?
సారీ చెప్పినాం కదా బాబు.
అందరు ఎక్కిరిస్తారు బాబు నన్ను బయట. తీసుకుపోయి ఏమంటారు, ఇంజన్ లోపల ఇంజన్ ఉంటుంది.
ఏంట్రా వెర్రి నవ్వు?
ఏమో వచ్చేస్తుంది.
ఒక వాసన వస్తుంది. నాతో పెట్టుకుంటే ఇట్లుంటది అనమాట అలా పరిస్థితి. నేను ఇలా పులి,
పెద్ద పులి.
You know, నేను పులిని, ఆడ పులిని.
ఏమైంది?
నన్ను ఏడిపిస్తావా? నన్ను ఏడిపిస్తావా? సారీ చెప్తే నేను ఏడ్చింది పోతుందా?
ఏమైంది?
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న నన్ను తరుణ్ అయితే ఏడిపించింది కదా అంతగానము, వచ్చి నన్ను బ్రతిమలాడిండు. అయినా కానీ నాకు ఆ రోజు ఏడ్చినందుకు అందరు నన్ను వచ్చి ఏడ్చిన వాళ్ళు ఎక్కిరిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఇంకా సాటిస్ఫాక్షన్ రాలే. అయినా పైన నేను ఏదో ఒకటి చేయాలి కదా, ఆయన అంతగానం చేస్తే నేను జస్ట్ వచ్చి బ్రతిమలాడితే ఒప్పుకుంటానా?
సీతతో ఈజీ కాదు, ఈజీ కాదు, కాని కాదు సీతతో.
చాక్లెట్ కూడా కొనియాలి ఆ రోజు, చాక్లెట్ కొనిస్తా, ఐస్ క్రీమ్ కొనిస్తా అన్నాడు.
चीटिंग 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 करता है तू.
అయితే ఇప్పుడు మనము సో తరుణ్ అన్నతో ఇంకొక అన్న ఉంటాడు కదా, అన్నని పిలుచుకొని వచ్చి అయితే తరుణ్ అన్న పైన ఎంత Revenge తీసుకుంటా అంటే ఇప్పుడు Revenge వీడియో తీస్తున్నాను నేను.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
ఇప్పుడు అన్ననైతే పిలుస్తా, లోపల ఉన్నారు, మా అక్కతో మాట్లాడుతున్నాను, మెల్లగా పిలుచుకుని.
A few moments later.
What happened?
నేనైతే ఇప్పుడు తరుణ్ అన్నకి ఒక Revenge ప్రాంక్ చేయాలి.
ఏం Revenge ప్రాంక్ చేస్తావు?
ఆయన బండి ఉంది కదా కింద, ఆయన బండిని ఖరాబ్ చేసేస్తాను నేను ఈరోజు.
ఎందుకు?
ఆ రోజు అంతగానో ఇద్దరు కలిసి ఏడిపించారు కదా నన్ను.
సారీ చెప్పినాం కదా బాబు.
సారీ చెప్తే ఏమైతుంది బాబు? అందరు ఎక్కిరిస్తారు బాబు నన్ను బయట.
అవునా?
ఏడ్చిన వచ్చి దానికి ఏడుస్తారా అని అందరూ తిడుతున్నారు నన్ను. రోడ్ పైన ఎవరైతే ఏడ్చినా కదా మొన్న అని అంటున్నారు.
అవునా, నిజమా?
బండి అని ప్రేమ చూసుకుంటాడు.
మరి నాకు అన్ని కూడా నాకు ప్రేమనే కదా, ఇంత ఇట్లుంటే నేను నా ఎనర్జీ మొత్తం వేస్ట్ నాకు ఆడ.
ఏం చేద్దాం అంటావు ఇప్పుడు?
ఇక ఇప్పుడు ఆయన బండిని ఖరాబ్ చేయాలి.
చేద్దాం. నా పేరు అయితే చెప్పుడు మళ్ళీ తర్వాత నీ పేరే చెప్తా.
నీ పేరు చెప్ప. నా పేరే
ఈమెనే చేస్తుంది, సోనం చేస్తుంది.
నేనే చేస్తున్నా,
సోనం
అది నేనే, అది నేనే.
నేనే చేస్తున్నా, నేనే చేస్తున్నా, నేనే చేస్తున్నా.
చేస్తుంది, నేనైతే చేస్తలేను. తరుణ్ సారీ క్షమించు, ఈమె చేయమంటేనే చేస్తున్నా.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
సో గాయస్, ఏంది గాయస్ నన్ను అంతగానో మెడిపిస్తే ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేయకపోతే నేను ఇదో నేను ఎంత తిట్టానంటే అంత తిట్టాను ఇప్పుడు నా పైన వేసేస్తే
సారీ చెప్పిండు. తిట్టకూడదు.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని.
తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు
అందరూ తరుణ్ అన్న పైన ఎట్లా Revenge తీసుకుంటా అంటే ఇప్పుడు ఆయన బండి ఉందా చేద్దాం చేద్దాం.
ఎట్లా చేద్దాం చెప్పు? Revenge చేద్దామా? చేద్దాం. మొత్తం బండి
చూసిన తరుణ్ అన్న ఫిష్ అంటుండు, నాకు సంబంధం లేదు.
ఎడిటింగ్లో కట్ చేపిస్తా.
అది అవదమ్మా.
ఇప్పుడు పోయి ఆడున్న చెత్త బండి మొత్తం తీసుకొని పడేస్తాను.
మంచి బండి అది, 3 లక్షలు 2 లక్షలు పెట్టి కొన్నాడు. ఇజ్జత్ అంతా పోతుంది ఇప్పుడు.
చీ, 2 లక్షలే నా చీ చీ.
చీప్ ఉంది. సరే చేద్దాం.
పద
ఎట్లా చేద్దాం?
గిండా గిండా అన్నీ వచ్చారు దానిపైన.
పెండేద్దాం, గిండేద్దాం, మట్టేద్దాం, పాలాభిషేకం చేద్దాం,
మట్టేద్దాం, ఇంకా చెత్త చెత్త. ఏ చెత్త పాలు ఎందుకు వస్తావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చెత్త చెత్త.
పాలాభిషేకం చేద్దాం.
ఏ చెత్త ఇదో చెత్త ఉంది చూడు ఆడ మొత్తము. ఆ చెత్త కూడా ఒక బకెట్లో వేసుకొని తీసుకుపోయి ఏమంటారు ఇంజన్ లోపల ఇంజన్ ఉంటుంది,
ఏంట్రా వెర్రి నవ్వు?
ఏమో వచ్చేస్తుంది.
ఇంజన్ లోపల వచ్చేసి
Revenge నాకు కూడా ఉంది తరుణ్ మీద.
తరుణ్ అన్న బండి ఉంది కదా, ఆ రోజు నన్ను అంతగానో పెట్టించిందా, బండి ఖరాబ్ చేస్తుంది.
కాస్ట్లీ బండి కదా,
కాస్ట్లీ 2 లక్షలే అంటే దేవి, 2 లక్షలే, 2 లక్షలే.
2 లక్షలైనా అది మళ్ళీ రిపేర్కి ఇంకెంత అవుతుందో.
నేనైతే చేస్తలేను, వాళ్ళ అక్క ఆమె ఇద్దరు కలిసి చేసుకుంటారు.
ఈయన కూడా చేస్తుండు,
మాదైతే
నేనే చేస్తున్నా.
నాకైతే తెలియదు. నేనేం వినలే, నేను ఇక్కడ రాలే, నేను
ఇంట్లో నువ్వు
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
ఆయనకి ఏమన్నా చెప్పినావు అనుకో చూడు మంచిగా ఉండదు.
పోనీ పోనీ.
ఏం హింట్ కూడా ఇయ్యకు అస్సలు.
ఏం చెప్పకు.
మెల్ల పోయి ఖరాబ్ చేస్తాము, తర్వాత పిలుస్తాము. సరే బాయ్. నోరేసి నోరేసి నోరేసి. ఏం మాట్లాడినావు అంటే ఏం లే ఏం లే అని చెప్పు.
ఏం లే ఏం లే చెప్పినా చెప్పినా ఏం లే ఏం లే
ఏం లే ఏం లే అంటే ఏం లే ఏం లే
అందాల దేవత, ఆరాధ్య దేవత.
ఏం లే ఏం లే.
ఏం లేదా ఇప్పుడే.
అచ్చా.
చలో బండి ఏడుంది?
ఇదే మన బండి. This is మన బండి. This bike. Come on.
What this not I know బండి.
మరి ఏ బండి?
తరుణ్ బండి.
This is Tarun బండి.
నో తరుణ్ బండి, this is Tarun బండి.
దొరికిపోయినా?
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
మళ్ళీ నేను ఎన్నిసార్లు తిరగాలి?
దా, హెల్మెటే కదా నీకు కావాల్సిందా?
ఇంకెక్స్ట్రా చేయకు, నీకు జీరో, బయటికి.
హెల్మెట్ కాదు బండి. బండి తాళం ఏది?
తరుణ్
బండి తాళం ఏది?
బండి తాళం నూక్కుంటా పోదాం. తరుణ్
బండి తాళం లేకపోతే ఏమంటే బండి తాళం లేకుండా వచ్చింది నేను ఎక్కడ మనిషి?
పాపం మా వానికి జర అపాలజీ చెప్పుకుంటున్నా ఒక నిమిషం. Tarun Pandu, నన్ను క్షమించు,
Tarun Pandu, నన్ను క్షమించు.
ఇది
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఏం చేయలేకపోతున్నా నేను.
ఎందుకు చేస్తున్నావు కదా ఇప్పుడు ఇంత ఘనకార్యం?
పాపం ఆ ఘనకార్యం చేయడానికి కారణం ఏమే చేపిస్తుంది నాతోని.
దానికన్నా ముందు చేసింది మీ వల్ల.
సారీ బాప్.
నో సారీ నథింగ్ బాప్. తీయాలి బండి, నేను తీయాలా? పట్టుకో, ఇది పట్టుకో. ఏం బండి ఇది?
అవును, నేను నూక్కొస్తాను వస్తా.
ఎక్కడ బండి? జరుగు,
నూక్కొస్తా, కింద పడగల.
లేపుతా లేపుతా, పట్టుకో.
నేను తీసుకొస్తా.
కింద పడినా ఏం కాదు, మంచిది, చాలా మంచిది. స్టాండ్ చేసేసి.
పాపం నువ్వు తమ్ముని లెక్క చూసుకుంటున్నావు బండిని, ఏమనుకోకు.
తమ్ముడా
ముందు రా.
ఇది కూడా వికేద్దామా? సీటు ఇదో, ఈ సీటు వికేస్తే అయిపోతుంది.
తాళం లేకపోయినా మీ తమ్ముని మేము నడుపుతున్నాం.
మాట స్టైల్ చంద్రుడు, కొట్టాలకు మాడలు, సకానైన మిత్రుడు మాడలింగ.
అది ఎట్లా పెట్టి తరుణ్ కాకపోయినా
అంత పక్కగా ఉంటాడు, ఇంత బరువెట్లా మోస్తున్నా మనిషి.
ఏమో తెలియదు.
1 minute later.
ఆ పట్టుకో బా, కుక్క కోసం నీళ్ళు పెట్టి రాలే, కుక్క నీళ్ళు తెస్తాగు.
ఏమైంది? ఏ వద్దు వద్దు.
పట్టుకో పట్టుకో.
రైట్, ఇదే మన బండి.
ఈ బో వద్దులే. ఈ డొక్కు బండిని ఇంకా డొక్కు డొక్కు చేస్తా ఇప్పుడు నేను.
ఖతం.
నువ్వు హెల్ప్ చేయి, ఏమన్నా వీకేసి ఇలా కెంచి.
పీకకు వద్దు వద్దు, వెళ్ళదు అది వెళ్ళది.
ఇది వీకుదామా? స్క్రూ డ్రైవర్ ఏమైనా తెచ్చేది ఉండే
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కదా,
ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు?
ఇది వీకేద్దాం.
పీకకు. అయ్యో అయ్యో అచ్చా అచ్చా అచ్చా, ఏ వద్దు. ఇటు సైడ్ కూడా ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది. ఏ
It's a crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy.
ఏం చేద్దాం?
ఇది కూడా వీకాలి ఇండికేటర్
ఏ వద్దు వద్దు వద్దు, పోయి మట్టి పోసే.
వస్తలే.
ఏం చేస్తున్నావు? కుక్కర్ లేపుతావా? లేపనికి వస్తుందా? కాళ్ళ మీద వేసుకుంటావా?
ఇగో ఇది ఇది పెట్టిన.
బళి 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 రా బళి సాహోరే బాహుబలి.
మట్టి కావాలి నాకు.
అలా మట్టి ఉన్న దగ్గరకే తీసుకుపోయినావు కదా, మళ్ళీ మట్టి కావాలంటావు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
చీ.
చూసినా కసి ఎంతదో. ఓ అన్న అన్న, ఇద్దా కలిపేసేది.
పెండ పెండ తీసుకొస్తా.
పెండ ఏది?
ఎన్నో
అది ఉంది కదా, ఇలా మట్టి వేసి కాకపోతే ఇట్లా గీకు. ఇగో ఇడ కూడా ఉంది.
మట్టి
ఇగో పెద్ద వచ్చింది. ఓ, వచ్చేసింది. ఇగో వచ్చేసింది అన్న.
వచ్చిందా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
తీసుకోవాలి ఇప్పుడు ఇది.
ఏం కాదు, పెండనే. పెండ పచ్చింది లేదు, అది వేసుకో.
అయిపోతుంది, నీళ్ళలో కలిపోతుంది ఇది.
సరిపోతుందా?
ఇగో చూడు ఇదో.
కొన్ని నీళ్ళు కావాలి ఇంకా.
ఈ.
ఛీ.
అన్న, అదొద్దు. ఛీ.
వేస్తాను. నేనైతే వేస్తలే తరుణ్.
ఆ పెండ పెండ నువ్వే తెచ్చినావు, నేను మట్టేద్దామంటే. ఇది చూడు, దీని కలర్ చూడు.
ఒక మగ్గు తీసుకురా.
మగ్గొద్దు, దీంతో ఇట్లా ఎత్తేస్తా. బండి వలగాలి. ఆ పార్ట్స్ తీసేయచ్చా మనము?
ఏ పార్ట్స్?
దాని పార్ట్స్.
అది తీయనికి రాదు.
చూడిగో.
చాలు చాలు, కరిగింది కదా, వేసి అటు పట్టుకో.
చీ చీ.
చీ, గలీజ్ అయిపోయింది మొత్తం.
పాపం కుక్కలు పెట్టే నీళ్ళు ఇవి.
పట్టుకో పట్టుకో.
బండి పాపం ఒక వాసన వస్తుంది.
మెల్లగా మెల్లగా, కొంచెం జారిపోతుంది నాకు.
ఓ my God. పెండ పట్టు పట్టు.
ఈడు ఉందిగా, కిందికి పెట్టు.
ఏ? అయ్యా.
ఇది మీద వచ్చినావు.
తరుణ్ అన్న రియాక్షన్ చూడాలి దీని తర్వాత.
ఛీ, ఛీ, ఛీ.
నా పని చేసావయ్యా. చూసినా తరుణ్ అన్న నీ పైన ఎంత కోపం ఉంది, నీ బండిని కొట్టేసిండు.
ఏ, ఏ.
KTM లెక్క ఉందా ఇది?
నా కళ్ళల్లో ఆనందం కనబడుతుందా నీకు?
నా కళ్ళలో
ఈమె కళ్ళల్లో ఆనందం కనబడుతుందా? చూడండి.
I'm so happy. చూడండి నా చేతులు గలీజ్ చేసుకొని మరి పంది పందిచ్చి
ఇట్రా ఇట్రాను చూడు, నేను ముట్టుకుంటా చూడు.
రెడ్ షర్ట్ చూడు, బండి చూడు.
తరుణ్ పూర్తిగా పూర్తిగా మారిపోయిన సోనంని
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ
చూడు, పూర్తిగా చంద్రముఖిలాగా మారిపోయిన.
నా పైన ప్రాంక్ చేస్తే ఇట్లుంటది చూసుకో. నీ బండి చూడు, నీ బండి ఇప్పుడు చూడు, నీ రియాక్షన్ చూడు ఎట్లుంటుంది.
అంతే. బాత్రూమ్ కడిగి ఇది
దాన్ని అడుగుతున్నాం. పెండ పెండ అంటే పెండ. సో గాయస్ ఇలా అయితే పెండ ఉందన్నమాట. ఇదో
ఎండిపోయిన పెండ.
ఇదో రుద్దితే పచ్చి అవుతుంది. ఇద్దా ఇదో ఇది చూపెట్టు. ఇదో ఇదో రుద్దుతుంటే ఇదో
తరుణ్ నీ బండిని బాత్రూమ్ కడిగినట్టు కడుగుతుంది.
ఆగి చెత్త కూడా వేసి ఏం చేయాలి?
పాపం.
ఇగో
అచ్చా
డెకరేషన్ బండి. వావ్, ఎంత బాగుంది బండి కదా. షోరూమ్ లో నుంచి ఫ్రెష్ గా తెచ్చిన బండి లెక్క ఉంది.
తరుణ్ గారు ఏమంటాడు ఇప్పుడు ఫోన్ చేద్దామా?
సో చెయ్యి చూసినా గాయస్, ఎవరైనా నాతోని పెట్టుకుంటే ఇట్లుంటది అనమాట వాళ్ళ పరిస్థితి. ఇగో మా మమ్మీ కూడా వచ్చేసింది అనమాట. ఇగో మొన్న నన్ను నేర్పించిండు కదా తరుణ్ అన్న, ఎక్కిరించిండు కదా అందరూ. ఇగో ఆయన బండి కూడా ఎట్లయింది, బాగుంది కదా. షోరూమ్ లోకి నుంచి కొత్తగా వచ్చిన బండి లెక్క ఉంది కదా.
ఎందుకు అట్లా చేస్తావు?
బాలే నన్ను నేర్పిస్తే మంచిగా ఉందా నీకు?
లేదు.
ఇదే మంచిగా ఉంది కదా. చూసినా మా మమ్మీ కూడా భయపడుతుంది నాకు.
ఇట్లుంటది మనతోని.
బాధపడతాడేమో,
ఆనందం నవ్వు.
నాకు భయం అవుతుంది మేము ముఖం చూస్తుంటే.
భయం అది పుట్టించింది ఎవరు? మేము.
తరుణ్ అన్న ఫోన్ చేయి ఇప్పుడు. ఆయన ముఖ చిత్రం చూసి ఇంకా నాకు ప్రశాంతం, కడుపు నిండుతుంది అన్నం. ఫోన్ చేయి ఇప్పుడు, ఫోన్ చేయి తరుణ్ అన్నకి.
ఫోన్ చేసి ఉరుకుదాం
ఉరుకుడు ఎందుకు భయమా? ఆయన వేసినప్పుడు ఆయన ఎంత ధైర్యంగా నిల్చుండో అంత ధైర్యంగా నేను కూడా నిల్చోవాలి.
అంతే.
నువ్వు పులి, నేను పెద్ద పులి, నా కింద పులి.
వెరీ గుడ్ పులి.
నేను ఇలా పులి.
పెద్ద పులి.
You know, నేను పులిని, ఆడ పులిని.
నీ బండి చూడు బాబు, మొత్తం ఎట్లా ఆగం చేసేసింది సోనం. అగో చూసినావా?
చూసినా నీ బండి.
బండి బండి రే
బండి బండి రే బండి బంధు రే బండి బంధు.
బండి బంధురే భయ్య బండి బంధురే గుడిని జమారే భయ్య భజన.
విరాట్ కోహ్లీ ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఏమైంది?
బండికి ఏం చేసినావు ఇదంతా?
ఇదా?
ఇప్పుడు ఎట్లయితే చేసినావు నువ్వే తీయాలి మొత్తం, నువ్వే క్లీన్ చేయాలి.
నేను చెప్తా ఇడు. ఇదేంది తెలుసా? మట్టిలో కలిపిన స్పెషల్ పెండ.
ఎందుకు చేసినావు ఈ బండికి? అరే నేను ఎంతో ఇష్టంతోనే తీసుకున్నా.
2,50,000 బండి ఇట్లా చేసి ఎట్లా?
అరే అంత స్క్రాచెస్ చేసిర్రా వీళ్ళు.
50,000.
ఇప్పుడు దీని రేట్ ఎంత తెలుసా? ఇప్పుడు దీని రేట్ 10 లక్షలు.
అరే స్క్రాచెస్ పడే చూడడా.
స్క్రాచెస్ అంటే మళ్ళీ ఇంజన్ లోపల
మీటర్ మీటర్ వద్దు వదిలే వదిలేరా అవి మొత్తం పడతాయి.
ఇంజన్ లోపల
ఏ నాకు తెలియదు అంతా క్లీన్ చేసి.
ఇగో ఇదేంది తెలుసా?
నా బండి కాడికి ఎందుకు వచ్చినావు సోనం? ఏ ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా అన్నా.
అగో ఇట్లకే నేను వెళ్ళా.
ఏమైంది?
ఏంది అంతా?
ఎవరు చేసిర్రు?
నువ్వెందుకు?
ఏయ్, నువ్వు నేను కలిసి చేయలే, ఆయన చేసినందుకు.
అరే ఏందిరా ఈ కట్టెలు
అరే ఏం బా ఇదంతా ఏంది ఇది పెండే?
అన్నా వద్దా, వదిలే అంతా. ఎందుకు చేసినావు సోనం ఇది?
నన్ను ఏడిపిస్తావా?
ఏడిపిస్తావంటే సారీ చెప్పినా, సారీ
నన్ను ఏడిపిస్తావా? సారీ చెప్తే నేను ఏడ్చింది పోతుందా?
ఏమైంది?
నిన్ను కూడా ఏడిపియాలి కదా.
బండి స్క్రాచెస్ పడితే మళ్ళీ వేలు వేలు అయితే అన్న.
ఎవరు చేసిర్రు?
అంతా ఆగం చేసిర్రు అన్న.
సోనం నేను బాత్రూమ్ లో ఇప్పటిదాకా.
బాత్రూమ్ లోనా? ఏది నువ్వు ఎరిగింది?
నువ్వు ఈడ కనబడ్డావు, నువ్వు ఇందాక ఇట్లా వచ్చి వెళ్ళిపోయావు అన్న.
కాదు, కాదు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నవ్వకండి.
కాదు, బండి లోపల బయటకు ఎందుకు వచ్చినావు అన్న ఇది?
ఎట్లా తెలుసా?
దీనికి తాళం ఉండేగా?
ఇదో, ఒక సైడ్ కూర్చొని బండి బండి తరుణ్ అని
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
వచ్చిండు.
మజాక్ చేయదు, కొత్త బండి
అరే దీన్ని EMI కూడా కాలేదు.
ఇగో కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.
దీన్ని ఏ తెలుగు అన్ని ఏ, అవన్నీ క్లీన్ చేయాలి.
మనం ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్ట్ చేస్తుంటే.
ఏమైంది బ్రో?
చీ, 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 చీ.
నీ డ్రెస్ తో తుడుస్తావా దేంతో తుడుస్తావా నాకు తెలియదు. అంతా క్లీన్ చేయకు, ఎందుకంటే చైన్
నా చేతులు ఖరాబ్ అయినాయి.
అవు మళ్ళా నువ్వు చేసినావు ఖరాబ్ కావా మళ్ళా?
ఛీ, నీ బండి కోసం నా చేతులు ఖరాబ్ అయినాయి.
చియా బండి కోసమా?
ఆడ బండి మొత్తం ఆగమాగం చేసినావు, స్క్రాచెస్ పడితే గలీజ్ ఉంటుంది.
నేను చేయలే బాబు.
నేను ఇంకొకసారి చేయనా మీతో వీడియోలు గిట్లా చేస్తే?
నువ్వు చేస్తే మేము కూడా చేయం మళ్ళా. నువ్వు చేయలే, నన్ను నేర్పియాలి.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
చూడండి, ఈయన చేసినప్పుడు లేదంట.
నేను నేర్పిస్తాను, ఉంటే ఏడిపారు బండి జోలికి రావద్దు.
ఇగో తరుణ్, ఇగో నేను ఏమన్నా తెలుసా, నేను జస్ట్ మట్టేద్దామని అన్నా. ఈయన పెండే ఇగో.
ఆయిల్ మొత్తం కారిపోయింది. అగో
వీడు ఎక్కిస్తుండేడు.
ఏయ్.
పెట్రోల్ రాది.
పెట్రోల్ కాదు అది, నీళ్ళు. కుక్క తాగే నీళ్ళు ఉంటాయి.
సీరియస్ మాట్లాడడం నవ్వు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
కుక్క తాగే నీళ్ళల్లో మట్టి పంది. అది పెండవా పెండ.
అంత సోనం ఇగో ఎట్లా వేసినా అట్లా క్లీన్ చేసేసి.
ఇగో, చూడు వాసన.
నేను మళ్ళీ గలీజ్ చేస్తాను, ఇష్టం.
ఇప్పుడు ఏం చేస్తావు? క్లీన్ చేస్తావా? ఎందుకు చేస్తావు?
నువ్వు
ఇదే ఈయననే ఇంత పెండ పట్టుకొచ్చిండు. ఇగో.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావు ఏంట్రా? Over action.
వాళ్ళ గీకి.
అంత తీయదు సోనం, గలీజ్.
నేను కాదు, నాకు సంబంధం లేదు అన్న.
ఆ బండ్లలో చైన్ లో ఉట్టిన రాళ్ళు పోతే కిటికీ సౌండ్ వస్తుంది.
ఎట్లా వస్తుంది సౌండ్? నాకు తెలియదు ఎట్లా వస్తుంది సౌండ్.
కిట్ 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 sound వస్తుంది దాంట్లో రాళ్ళు పోతే.
సౌండ్ వస్తుంది.
చైన్ మొత్తం తెగిపోయింది కదా. చైన్ తెగదు, ఇది ఓవర్ అయిపోయింది చైన్. వీళ్ళు బండి ఖరాబ్ చేసిర్రా బైకో.
స్టార్ట్ అవుతుందా, స్టార్ట్ కాదా?
ఎక్స్పెన్సెస్ ఉంటాయి తెలుసా సామాన్.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
సోనం ఇక్కడ అరే తీయకు సోనం, అరే దొరకవు సోనం అవి.
నేనేం చేయాలి?
సరే ఇక్కడ ఏం లేదు ఇక్కడ.
సరే, చెప్పు.
అన్న నువ్వు ఇక్కడ, నువ్వు కూడా ఇక్కడ.
చెప్పు.
కాదు, చేసావా? చేసావా? చేసావా?
ప్లీజ్.
చేతాడుకో ఇక్కడ, నువ్వు చేతాడుకో ఇక్కడ. చేస్తావా? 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 రోజు రోజు ఇలా.
ఏ, వద్దు.
చేస్తావా? ఇంకొకసారి బండి కాదు, బండి దొరికి పోతావా? లేవు. నీకు కూడా పడుతుంది, నీకు కూడా పడుతుంది. ఏ, కరా, నువ్వు కరా.
ప్లీజ్ ప్లీజ్ వద్దు, ప్లీజ్ ప్లీజ్.
ఏ ముఖం ముఖం ముఖము ముఖం ఏం చేసుకుంటే వేసుకోపో.
డ్రెస్.
పులి.
ఇదో ఈయన గుయ్యవా? ఆయన వెయ్యలే అన్న. ఆయనే నువ్వు చేస్తావు.
నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
ఇగో అన్ని
ఇక్కడ రా సోనం, ఇక్కడ రా. ఏం చేయి ఇక్కడ, ఇగో ఎట్లుంది అట్లా క్లీన్ చేయి.
చేతులు కడుక్కొని వచ్చి క్లీన్ చేస్తా. నీళ్ళు తెస్తా.
కడుక్కుంటావు.
నీళ్ళు తెస్తా.
నీకు ఎట్లా పంపిస్తా మీది?
నీళ్ళే.
నువ్వు ఫస్ట్ బండిని కడిగి పో.
ఆ కడుగుతా, ఇగో నీళ్ళు తెస్తా.
నువ్వు బండిని కడిగి పో.
ఏ చి చి చి.
నీళ్ళు తెస్తా.
మంచిగా ఎట్లుంది బండి? బండి ఎట్లుండే ముందు? ఎట్లుండే బండి?
ఆ, అట్లే చేస్తా.
అట్లా క్లీన్ చేసేవు, మళ్ళీ నీ చేతులు ఖరాబ్ అయిపోతాయి.
చేస్తా, చేస్తా.
ఇగో నేనేం రుద్దా నీకు? ఏం రుద్దా? సారీ, నేను కూడా సారీ.
రుద్దిన ఆల్రెడీ.
నువ్వు ఇప్పుడు సారీ చెప్పాలా? బండి కూడా సారీ చెప్పాలా?
నీళ్ళుంటాయి, నీళ్ళు తెస్తా.
తెచ్చు. సరే, నీళ్ళు తెస్తాను. సరే, మేము పోతే మళ్ళీ రాదు, మేము పోతే రాదు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
నువ్వు ఇక్కడ, ఇక్కడ ఇలా పట్టుకో, ఇక్కడ ఇలా పట్టుకో, ఇక్కడ.
గాయ్స్, నన్ను అరెస్ట్ చేస్తుంటారు నన్ను.
కాదు, ఎట్లుంది అట్లా నీ చేతులతోనే తీయాలి కదా.
ఏ చి, చేతులతోనే అవి సాఫ్ చేస్తాం.
మామూలుగా కాదు, ఆగాలి ఆగా.
5 నిమిషాలు ఆగు. సాఫ్ చేస్తాం.
ఇగో దాంతో క్లీన్ చేయి.
దెబ్బ అదర్సు కదా.
గీతలు పడతాయి, గీతలు పడతాయి, గీతలు పడతాయి.
మళ్ళీ ఇంకా గీతలు పెడదామని చూస్తారు.
సరే సరే సరే.
సరే, ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు వీళ్ళు ఎంత చేసిరో ఏరి, నేను కూడా ఏం చేయాలో అదే చేస్తాను నెక్స్ట్ టైం నుంచి.
అరే చెప్పులు ఎత్తుకపోయగలరా?
చలో, నాకు బండి వద్దు, ఏమో వద్దు వద్దు
ఏం చేస్తావు చేసుకో.
పద చూసుకుందాం.
వదిలే, ఎట్లుంది అట్లే వదిలేసి రా, వదిలేసి. నెక్స్ట్ టైం నుంచి నేను కూడా చూపిస్తాను. ఉన్నది బండి కూడా మీరే పెట్టుకోండి, దాని తాళం కూడా ఇస్తా, పెట్టుకో.
ఇట్లా ఏకంటే ఏక వద్దు వద్దు, కేక్ ఇచ్చి
వద్దు వద్దు, ఇగో తాళం కూడా ఇస్తున్నా, ఇగో ఏమన్నా చేసుకోండి. ఏ దారా
ఏమన్నా వేసుకొని కొత్త బండి తెచ్చి చూసేది.
పాపం అలిగి వెళ్ళిపోయిండు, నేను వద్దన్న పులి చెప్పినా పెద్ద పులి,
నేను అట్లా అనుకోలే, అట్లా అంత సీరియస్ అవుతుంది. మొత్తం నాకే రుద్దిండు.
పెద్ద పులి అన్ను.
నువ్వు సింహం అన్ను, ఏమైంది?
ఏం కాలే, ఇజ్జత్ అంత పోయింది.
పాపం
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
పెండ పైన కూర్చుంటావు ఇప్పుడు నువ్వు.
ఇంకోసారి చేస్తావా?
చేస్తావా?
అంతే.
బాయ్.